Welcome to tarot divine messages. Dear viewers, మీరు స్టార్లో ఉన్నారని చెప్పి డబ్బులు ఇచ్చినా మిమ్మల్ని ఆపలేకపోయారంట. ఎవరు వాళ్ళు, ఎందుకు ఈ పనులు చేస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఎనర్జీస్ని క్లెయిమ్ క్లెయిమ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తూ ఉంటే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా వీడియో వీడియోస్ నోటిఫికేషన్ అనేది వస్తుంది, ఓకేనా? ఏంజిల్స్ ఐఎస్ఎల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ స్టార్లో ఉన్నారని చెప్పి ఎవరు డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆపలేకపోయారు, ఎవరు వాళ్ళు? ఎస్, వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారండి present. Four of pentacles, four of pentacles. మీరు మీరు చేస్తున్న మనీ రొటేషన్ని ఆపాలని చెప్పి, ఇలాగే ఉంటే స్టెబిలిటీ అయిపోతారని చెప్పి ఒకరికి డబ్బులు ఇచ్చారంట. పేజ్ ఆఫ్ కప్స్ ఆఫర్ చేశారంట మీ స్టార్ని తలకిందులు చేయాలని. ఇదిగోండి the sun, మీ స్టార్ని మీ లైట్ని తలకిందులు చేయాలని. ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో అండి వాళ్ళ పనే తలకిందులు అయిపోయింది. ఒక ఫీమేల్ అండి, అలాగే ఒక మేల్, ఒక ముగ్గురు, ఇద్దరు మేల్స్ ఒక ఫీమేల్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. లవర్స్, వాళ్ళకి మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ లేదు. చాలా వరకు ఎక్స్ అండి, అలాగే సపరేషన్లో ఉన్నవారు, మీరంటే పడని వాళ్ళు, లేదా మీరు లైఫ్లో ఇంతకుముందు మాట్లాడుంటే మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేయలేని వాళ్ళు, లేదా వాళ్ళకి వచ్చే ఛాన్స్ లేదండి మీ లైఫ్లోకి. సో వాళ్ళు ఏంటి అంటే జలస్తో మీ పేరు చెడగొట్టాలి, మీరు అలా ఉంటే స్టార్లా కనిపిస్తున్నారు మీరు ప్రజెంట్, సో ఎలాగైనా సరే మీ పేరు చెడగొట్టాలి అని చెప్పి కొంతమందికి డబ్బులు ఇచ్చారంట. చూడండి, king of king of swords మీకు బ్యాక్ స్టాంప్ వేయమని, ఏదో ఒక విషయంలో ఇరికించమని చెప్పి, ఉన్నవి లేనివి చెప్పమని, మీరు ఇలాగా మీరు అలాగా అని చెప్పి మీ గురించి చెడుగా చెప్పమని మీ వెనకాల డబ్బులు ఇచ్చారంట. చిన్నవాళ్ళకు కూడా ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ ఉంటాయి, వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి వాళ్ళు ఇలా వీళ్ళు అలా అని చెప్పమని చెప్పారంట, స్టార్ని రివర్స్ చేయాలని చెప్పి. దానికి ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారండి. ఎస్, వాళ్ళకి ఏ రకంగా కూడా అవకాశం లేదు, మీ మీ పేరు చెడగొట్టే అవకాశం వాళ్ళకి లేదు. న్యూ బిగినింగ్ కూడా లేదండి మీ లైఫ్లో. వాళ్ళు తిరిగి మీ లైఫ్లో మీతో రిలేషన్ చేయలేరు, అలాగని చెప్పి ఒక ఫ్రెండ్గా కూడా మీరు యాక్సెప్ట్ చేయరు. ఈ పాటికే వాళ్ళు ఎవరో మీకు అర్థమై ఉంటుంది. అండ్ వాళ్ళు టూ ఆఫ్ కప్స్, వాళ్ళు ఒకప్పుడు మీ పార్ట్నర్గా ఉందామని అనుకున్నారంట, బట్ కుదరలేదు. అలాగే వాళ్ళు ఏంటి అంటే దారులు వెతుకుతున్నారంటండి. ఏ రకంగా కూడా ఒక ఫ్రెండ్గా కాదు, ఒక క్రష్గా కాదు, నైబర్గా కాదు, కనీసం ఎలాగా కూడా వాళ్ళని మీరు మీ లైఫ్లోకి తీసుకోవడానికి రెడీగా లేరు. అసలు ఏ రకంగా కూడా వాళ్ళకి దారి లేదు, వాళ్ళ కర్మ నుండి తప్పించుకోవడానికి దారి లేదు, మిమ్మల్ని బాధ పెట్టడానికి దారి లేదు. మీరు ఇలా హ్యాపీగా ఉన్నారని చూడలేక వాళ్ళు ఇలాంటి పనులన్నీ చేస్తున్నారండి. మీ పేరుని చెడగొట్టాలి, మీకున్న లైట్ని ఏమంటారు మార్చి ఇంకోలా చూపించాలి అని చెప్పి మీ మీద ఉన్నాయి లేనివి చెప్తున్నారంటే ఈర్ష్యతో అసూయతో ఇదంతా. మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిని వాళ్ళు ఆపలేకపోతున్నారు. అందుకని చెప్పి మిమ్మల్ని ఇరికించాలి అని మీ గురించి కనీసం మాటలు చెప్పైనా సరే పరువు తీయాలి అని చెప్పి వెనకాల ఇదంతా నడుపుతున్నారంటండి. ఏం జరిగింది ఏంజిల్? అవకాశం అడ్డం తిరిగింది. ఎవరికైతే చెప్పి మీ పేరు చెడగొట్టాలనుకున్నారో వాళ్ళనే తిరిగి క్వశ్చన్ చేస్తున్నారంట. నువ్వెవరు అదంతా చెప్పడానికి, వాళ్ళ గురించి చెప్పడానికి నువ్వెవరు అని. ఇదిగో చూడండి, మీరు ఇక్కడ ఒక లయన్లా ఉంటే ఈ పర్సన్ చూడు గజ దొంగలాగా కర్ర పట్టుకొని చూస్తున్నారు. ఈ విధంగా మీరెవరు అసలు చెప్పడానికి? ఎవరన్నా వచ్చి మనకి ఏదైనా చెప్తున్నారంటే కొంచెం ఏ రకంగా అయినా మెచ్యూర్డ్గా ఉన్న వాళ్ళు వాళ్ళు ఎందుకు మనకు దగ్గరికి వచ్చి చెప్తున్నారు ఇదంతా అని ఆలోచిస్తారు కదా. సో ఆ రకంగా అడుగుతారంట ఎవరో పాపం, నువ్వెవరు అదంతా చెప్పడానికి అని. అప్పుడు కానీ వాళ్ళకి అర్థం అవ్వలేదు వాళ్ళు ఏం పని చేస్తున్నారు. వాళ్ళ పని తలకిందులైంది చెప్పడానికి వెళ్ళి మీ మీద రివర్స్ చెప్పడానికి వెళ్ళినందుకు. మీ ఫ్యామిలీని తలకిందులు చేయాలని చూస్తున్నారంట వాళ్ళు ఏదో రకంగా మనీ రొటేట్ చేసి. దానికి మీ డివైన్ కంగ్రాచులేషన్స్ అండి. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో, మీ ప్రొటెక్టర్, మీ గైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారు, జడ్జిమెంట్. వాళ్ళు చేసిన కర్మకాలు అనుభవించేస్తారు. మీరు ఇలా ఉంటే మిమ్మల్ని ఇంకోలా చూపించడానికి ట్రై చేసినందుకు, గాల్లో మబ్బులు ఏమంటారు, గాల్లో కావాలని డబ్బులు ఇచ్చి ఇదంతా క్రియేట్ చేసినందుకు మీ గాడ్ ఎవరైతే ఉన్నారో మీ డివైన్ వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చిందండి. చాలా స్ట్రాంగ్గా పనిష్మెంట్ ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళని చూసి ఒక ఏమంటారు, మీరు నవ్వే సిచ్యువేషన్ అనమాట. ఏమంటారు, మీకోసం గోతు గోతులు తవ్వుతూ మీ వెనకాల వాళ్ళు తీసిన గోతులు వాళ్ళే జారిపడ్డారు. ఆ విధంగా ఉందన్నమాట. మిమ్మల్ని ఆపడా ఆపుదామని అనుకుంటున్నారంట. మీరు చేస్తున్న పనినో లేదా ముందుకెళ్తున్న దారినో లేదా మీరంటే పది మందిలో ఒక మంచి ఒపీనియన్ ఉంది కదా, దాన్నో ఆపుదామని ఇలా హ్యాంగ్ చేసేద్దాం, ముందుకెళ్ళడానికి వెనక వెళ్ళడానికి లేకుండా చేసేద్దాం అని అనుకుంటున్నారంట వాళ్ళు. కానీ చేయలేకపోతున్నారు వాళ్ళు. పెద్ద పెద్ద ఇది ఉన్న వాళ్ళు కాదండి, పిక్ పాకెటర్స్. ఏమంటారు, ప్రతి చిన్న చిన్న పనులు కూడా చెప్పాలంటే ఒక రకంగా చిల్లర దొంగలు అనుకోండి, ఆ విధంగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ థాట్స్ అవే, కనిపించకుండా వాళ్ళు చేసే పనులు కూడా అవే. ఉత్తి ఖాళీగా ఉంటారు కదా వాళ్ళనమాట. వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది చేయలేకపోయారండి మీ లైఫ్లో. వాళ్ళు మిమ్మల్ని బోర్లో వేద్దాం అనుకున్నారు కానీ వేయలేకపోయారు. ఇంకో చాలామంది డార్క్ ఎనర్జీస్తో కూడా వర్క్ చేస్తున్నారంట మీ విషయంలో. మిమ్మల్ని కావాలని మీ కంట్రోల్ లేకుండా చేసి వాళ్ళని, పెద్దవాళ్ళని ఎవరినైనా ఏమన్నా అనిపించడం కానీ, లేదంటే మీకు కోపం వచ్చేలా చేసి యాంగ్రీ స్పెల్స్ అని కోపం వచ్చేలా చేసేసి మీరు మీరు కొట్టుకునేలా చేయటం, ఈ విధంగా చేస్తున్నారంట. కానీ అది ఏది వర్క్ అవ్వట్లేదు. మీ డివైన్ అనేది చాలా స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారండి వాళ్ళకి. వాళ్ళు అనుకుంది ఏది చేయలేరు. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో, ఏదైతే ప్రజెంట్ పని చేస్తున్నారో ఆ పనిని తలకిందులు చేయాలని చూస్తున్నారంటే వాళ్ళు. అసలు ఏ రకంగా కూడా వాళ్ళకి ఛాన్స్ లేదండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు. అండ్ ఒక సిక్స్ మెంబర్స్కి మనీ ఇస్తున్నారంట. ఆ సిక్స్ మెంబర్స్ వాళ్ళు ఈగల్లాగా మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ఆపడానికి చూస్తున్నారనమాట. క్వీన్ ఆఫ్ కప్స్, మీకు వచ్చే గుడ్ న్యూస్ని, మీకు వచ్చే ఏమంటారు గుడ్ న్యూస్, అలాగే మీ సోల్ హ్యాపీగా ఉండేది, ఒక మంచి న్యూస్ మీకు ఎమోషనల్గా గాను ఫిజికల్గాను ఏ రకంగానూ ఒక మంచి న్యూస్ అనేది మీ దగ్గరకు రాకూడదు అని చెప్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారంటండి. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారంట, ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పి. అవకాశం దొరికితే వీళ్ళని ఎలా బ్యాక్ స్టాంప్ వేయాలి, వీళ్ళకి ఎలాగైనా హెడ్ఏక్ తెప్పించాలి అని చూస్తున్నారంట. ఇదిగో చూడండి, ఎంత ఎంత జాలీగా ఎంత పీస్ఫుల్గా డివైన్ పాత్లో ఉన్నారు మీరు. మిమ్మల్ని చూసి ఈ విధంగా చేయాలి, తల పెట్టుకొని ఏంట్రా బాబు అన్నట్టుగా చేసేయాలి అని చూస్తున్నారు వాళ్ళు. చూసారండి, వాళ్ళ థాట్స్ అనేవి అలా ఉన్నాయి. కానీ వాళ్ళు ఏ రకంగా కూడా మీకు బ్యాక్ స్టాంప్ వేయలేరు. కన్ఫర్మేషన్. వాళ్ళు ఏ రకంగా కూడా ఎంతమంది ఉన్నా, ఎంతమంది మీ వెనకాల గోతులు తవ్వినా వాళ్ళు మీ పేరుని చెడగొట్టలేరు. వాళ్ళు చేసే చిల్లర పనుల వల్ల వాళ్ళే దొరికిపోయి మీ పేరు ఇంకా ఇంకా పెరుగుతుందే తప్ప మీ విలువ అనేది తగ్గదు. గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఈ వీడియో సైన్గా తీసుకోండి. మిమ్మల్ని ఎవరు తక్కువ చేసి మాట్లాడినా, లేదా మిమ్మల్ని కావాలని అందరి ముందు తిట్టడానికి, లేదా చుట్టాలకి ఎక్కడి దగ్గరికైనా వెళ్ళినప్పుడు కావాలని మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినా పెద్దగా తీసుకోకండి. ఎందుకో చెప్పనా, వాళ్ళు ఈసే అసూయతో వాళ్ళ పొట్ట ఏమంటారు పొట్ట పొంగిపోయి అలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అంటారే తప్ప అక్కడ వాళ్ళ విలువ పెరిగిపోలేదు. మీ విలువ తగ్గిస్తే వాళ్ళ విలువ ఇంకా పాతాళానికి పడిపోతుంది. అది వాళ్ళకి తర్వాత అర్థమవుతుంది అనమాట. ఇదిగోండి, మీకు మనీ పోవాలని చెప్పి కూడా కొంతమంది చేస్తున్నారంట. డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారంటే వర్క్ చేసిన మనీ మీ చేతిలో పెట్టడం, లేదా మీ చేతుల్లో మనీ తీసుకెళ్ళి అవి డార్క్ ఎనర్జీస్ చేయడం. సో జనరల్గా ఎవరికి కూడా మీ మనీ అనేది బెగ్గర్స్కి గట్రా డైరెక్ట్గా అన్నోన్స్కి వేయద్దు. ఈ మధ్యలో చాలామంది ట్రైన్లలో కూడా ఒక ప్యాడ్ పట్టుకొని వచ్చేస్తున్నారు, వారు అన్నదాన ఆశ్రమం అని చెప్పి. వాళ్ళు ఎవరో తెలియదు, ఎవరు పంపించారో తెలియదు. అంటే అన్ని అందరి కేసెస్లో ఇలా ఉంటాయని కాదు కాదండి కాదు కాదండి కాకపోతే అయ్యే ఛాన్స్ అయితే ఉంది కదా. సో ఎవరికి పడితే వాళ్ళకి ఏది ఇవ్వద్దు. మహా అయితే దానం చేయాలి అనుకుంటే తినేది ఏదో ఒకటి దానం చేయండి, లేదా మీ చేతిలో పది రూపాయలు ఉన్నాయా అక్కడ ఏదైనా పక్కన ఏదైనా ఉంటే అది కొనేసి ఇవ్వండి, ఓకేనా? ఏంటి అంటే మీది ఏదైతే ఉందో ప్రతి పర్సన్కి ఒక డిఫరెంట్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది. ఏంటి అంటే అది వాళ్ళ లక్ అనమాట. హ్యాండ్స్ ఎనర్జీ స్వాపింగ్ అనేసి మన హ్యాండ్స్ నుంచి మనీని తీసుకొని ఆ ఎనర్జీని వాళ్ళకి వచ్చేలా చేసుకోవడానికి కొన్ని పిచ్చి పనులు పిచ్చోళ్ళు చేస్తూ ఉంటారు. అవి వర్క్ అవ్వవు. కాకపోతే మనం ఇబ్బంది పడకూడదు కదా. ఫోర్ ఆఫ్ వాండ్స్ అనేది పక్కా, మీ లైఫ్లో స్టెబిలిటీ అనేది పక్కా, ఓకేనా? ఒకవేళ అంతకీ మీ చేతులతో మనీ ఇవ్వాలనుకో ఆల్మోస్ట్ ఫోన్పేలు చేయడానికి చూడండి. అక్కడికి కుదరలేదు, లేదు మనీయే ఇవ్వాలనుకో శివ అనుకుంటే ఇవ్వండి, సరేనా? మీరు లోపల అనుకోండి, శివ అని గట్టిగా అనొద్దు, మళ్ళీ వాళ్ళకి లేనిపోని టెన్షన్లు, ఓకేనా? లోపల అనుకొని శివ అనుకొని ఇవ్వండి. అవతల వాళ్ళు ఎలా ఉన్నా ఏం చేసినా ఇంకా శివుడే చూసుకుంటాడు, ఓకేనా? చాలామంది మీకు మనీ లేకుండా చేయాలని చెప్పి ఇదిగో చెప్పాను కదా ఇందాకే, వాళ్ళ పొట్ట పొంగిపోయని కన్ఫర్మేషను. వాళ్ళు ఆపుకోలేకపోతున్నారు కుళ్ళు మీ విషయంలో, అలాగా ఆ రకంగా కక్కేస్తున్నారనమాట, ఓకేనా? మిమ్మల్ని గురించి తప్పుగా చెప్తున్నారు, తప్పుగా చిత్రీకరించడానికి చూస్తున్నారనమాట.
మిమ్మల్ని వాళ్ళు వాళ్ళెవరూ కూడా ఏ రకంగా కూడా బ్యాక్ స్టాంప్ వేయలేరండి. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏదైనా క్వశ్చన్స్, ఏదైనా రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి. Thank you for watching.